హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పులివెందుల మహేష్ అండి, స్కూల్ లైఫ్ సినిమా డైరెక్టర్ అండి. అన్న ఏమన్నా ఇంకా లైవ్ పెట్టలేదు, మన సినిమా అప్డేట్స్ ఏంటన్నా, ఏం ఒక వీడియో కూడా రాలేదన్నా సోషల్ మీడియాలో అంటున్నారు. ఏం చెప్పాలన్నా, నేను ఒక మంచి చేద్దామని దిగాను, కానీ నాకు ఎందుకు ఇలా జరుగుతుందో నాకు తెలియట్లేదు. నేను వీడియో కూడా పెట్టాను సోషల్ మీడియాలో, అన్న మేము అందరం కలిసి మేము కొత్త ఆర్టిస్టులతోనే కొత్తగా సినిమా స్టార్ట్ చేసుకున్నామన్నా, మా సినిమాకి ఇలా హ్యాండ్ ఇచ్చారు. వేరే ప్రొడ్యూసర్ని పట్టుకున్నాము, ఆయన ఒక 10 ల్యాక్స్ ఇచ్చి ఇంకా 40 ల్యాక్స్ లాస్ట్ మూమెంట్లో హ్యాండ్ ఇచ్చాడు. మా ఎమోషన్తో ఆడుకోవద్దండి, వీలైతే మాకు సపోర్ట్ చేయండి, లేదా వదిలేయండి. దేవుడు ఏదో ఒక రూపంలో వచ్చి సపోర్ట్ చేస్తాడు. మంచికి 100 రూపాయలు వేసినా కూడా 40,000 మందికి ఈ వీడియో రీచ్ అయితే 40,000 మంది చేస్తే 40 లక్షలు అవుతుంది. మీకు 100 రూపాయలు కావచ్చు, మాకు జీవితాలు అన్న అని చెప్పి ఒక వీడియో పెట్టాను. వీడియో పెట్టి 22 రోజులు అవుతుంది, 35,000 వేస్తారు. ఆ వేసిన వాళ్ళు కూడా పాపం వాళ్ళు 100 రూపాయలు 50 రూపాయలు కూలికి వెళ్ళే వాళ్ళు, వాళ్ళు ఎందుకు బాధ పెట్టాలని చెప్పేసి నేను ఎందుకు వీడియో పెట్టలేదన్న. ఎవ్రీడే నేను చాలా పెయిన్ అవుతున్నాను. నేను దేవుడు అనేవాడు ఉంటే ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు. మా సినిమా బయటకు వస్తుందని కోరుకుంటున్నా అన్న. మనం అందరం కొత్త వాళ్ళం కదన్నా, మనం ఎందుకు పెడతారు.